Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ ఎయిటీ సెవెన్. రేపు నా పెళ్ళం ఊరెళ్ళిపోతుంది, ఈ రాత్రి ముద్దు ముచ్చట్లతో గడిపేయాలి అంటూ ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు. స్వర మూతి తిప్పుతుంటే ఆమె నా పని చేయకుండా అతని పెదవులు ఆపేశాయి. అతని ప్రేమలో కరిగిపోయి అలసిపోయి అతనికి దాసోహమైపోయింది సుస్వర. మరుసటి రోజు ఉదయాన్నే రైల్వే స్టేషన్కి స్వరని డ్రాప్ చేశాడు అనిరుద్. అప్పటికే స్వర కొలీగ్స్ కూడా నలుగురున్నారు. వాళ్ళందరినీ అనిరుద్కి పరిచయం చేసింది స్వర. అందరూ వెళ్ళి సీట్లలో కూర్చుంటే ప్లాట్ఫామ్ మీద నిలబడి అనిరుద్ని గట్టిగా పట్టుకుని, సిగ్నల్స్ ఉండవట అక్కడ, నేనే కాల్ చేస్తాను సరే అంటూ అతని కళ్ళల్లోకి చూసింది స్వర. సరే, తిక్క వేషాలు వేసి ఇరుక్కోకుండా బుద్ధిగా ఉండు అతను అనడంతో మూతి తిప్పింది స్వర. జోక్ చేయట్లేదు, అర్థమైంది కదా? ఏదైనా చిన్న ఇబ్బంది వచ్చినా వెంటనే నాకు కాల్ చేయి, ఆమె చేతిని నొక్కిపట్టి మరీ మరీ చెప్పాడు అనిరుద్. అక్కడేముంటుంది అన్నో, పల్లెటూరు ఆమె చెప్పింది. అయినా సరే ఎక్కడైతే ఏంటి, జాగ్రత్తగా ఉండు, ఎంగేజ్మెంట్ అయిపోయిన వెంటనే బయలుదేరు అని మరోసారి చెప్పాడు అనిరుద్. సరే నువ్వు టైంకి తిను, దేని గురించి ఎక్కువ ఆలోచించుకో అని చుట్టూ ఒకసారి చూసి ముందుకు వంగి అతని చేతి మీద ముద్దు పెట్టుకుంది స్వర. ఆమె చెంప మీద చేయి వేసి త్వరగా వచ్చేయ్ అని అన్నాడు అనిరుద్. ట్రైన్ కూత వేసింది. అతడి చేతిని వదిలి ట్రైన్ ఎక్కి చెయ్యూపింది స్వర. లోపలికి వెళ్ళు అని అరిచాడు అనిరుద్. మరొకసారి చెయ్యి ఊపి లోపలికి వెళ్ళిపోయింది. విండో సీట్ దగ్గర ఉన్న తన ఫ్రెండ్ని పక్కకు లాగి అక్కడ సెటిల్ అయి అతన్ని చూస్తూ చెయ్యూపింది స్వర. అతను చూస్తుండగానే ట్రైన్ కనుచూపు మేరలో లేకుండా పోయింది. ఆ దూరం ఎందుకో అతనికి మాత్రం నచ్చలేదు. భారంగా ఇంటికొచ్చాడు. ఫ్రెష్ అయ్యి ఆఫీస్కు బయలుదేరాడు. తినబుద్ధి కాలేదు. ఇప్పుడు తన తండ్రి ఆఫీస్ వైపు రావట్లేదు, ఎప్పుడో ఒకసారి తప్ప. క్లబ్ కని ఇతరత్ర కార్యక్రమాలు చూసుకుంటున్నాడు తండ్రి. ఆఫీస్కు వెళ్ళగానే స్వర గుర్తుకొచ్చింది. చిన్నగా నవ్వుకుంటూ పనిలో పడిపోయాడు అనిరుద్. మధ్యాహ్నం ఆమె నుండి మెసేజ్ వచ్చింది, భోజనం చేశావా అని. ఎక్కడున్నావు అని అడిగితే దగ్గరలో ఉన్నట్టు చెప్పింది. భోజనం చేసి మళ్ళీ పనిలో పడిపోయాడు. ఆ రోజంతా భారంగా గడిచింది. రాత్రి ఆలస్యంగా ఇంటికి వెళ్ళాడు. తండ్రితో కలిసి భోజనం చేసి ఆఫీసు వ్యవహారాలు మాట్లాడాడు.
గదిలోకి వెళ్ళగానే గది అంతా బోసిగా కనిపించింది అనిరుద్ధ్కి. అంత తేలిగ్గా నిద్రపట్టలేదు అతనికి. స్వర బాగా బాగా గుర్తొస్తోంది. ఆ రోజు రాత్రి ప్రయాణిక బరరికలో నిద్రపోయింది స్వర. మరుసటి రోజు అఖిల ఎంగేజ్మెంట్. ఉదయాన్నే అందరూ రెడీ అయ్యారు. అఖిల దగ్గరికి వెళ్ళింది స్వర. అక్కి, ఈ చీరలో భలే ఉన్నావే, ఇంతకీ పెళ్లి కొడుకు ఎక్కడా అని కళ్ళు ఎగరేసింది స్వర. ఇది వాళ్ళూరేనే బాబు అని అనడంతో అవాక్కై చూసింది. అవునా, మీ ఊరు కాదా? బుర్రగొక్కుంటూ అడిగింది స్వర. అవును, రూప్ నానమ్మ ఇక్కడే చేయాలని పట్టుబడితే అక్కడికి వచ్చాంలే అంది. రూపా? స్వరూప్లే అఖిల నవ్వింది. స్నేహితులందరూ అక్కడికి రావడంతో పలహారాలు వచ్చాయి. కాసేపటికి అందరూ తింటూ మాట్లాడుకుంటున్నారు సరదాగా. అనిరుద్ధ్కి కాల్ చేయాలనుకుంటే సిగ్నల్స్ ఏమో లేవు. అక్కి ఫోన్ కాల్స్ సిగ్నల్ రావట్లేదు, ఏం చేయాలి అని అడిగింది స్వర. టెర్రస్ మీదకి వెళ్ళవే, సిగ్నల్స్ వస్తాయి అఖిల చెప్పడం ఆలస్యం. గబగబా టెర్రస్ మీదకి పరిగెత్తింది స్వర. ఫోన్ దూరం పెట్టి సిగ్నల్ చెక్ చేస్తుంటే ఒక చోట వస్తోంది. వెంటనే కట్ అయిపోతుంది. హలో, ఎవరిదో పిలుపు వినిపించడంతో వెనక్కి తిరిగింది స్వర. ఎవరు అన్నట్టు వెనక్కి తిరిగి చూసింది ఆమె. ఎలా ఉన్నావు స్వర అని అతను అడగడంతో ఆమె కళ్ళు వెడల్పుగా మారిపోయాయి. ఎవరబ్బా ఇతను? తనని ఎవరు అని అడుగుతాడేంటి? ఇతని ముఖం కూడా ఎప్పుడూ తను చూడలేదే. స్వర, నన్ను గుర్తుపట్టలేదా? నేను వివేక్ అని అతను చెప్తుంటే స్వర ఆశ్చర్యంగా ముఖం పెట్టి నువ్వా అంది నోరు తెరిచి. అమ్మయ్యా, నేను గుర్తున్నానన్నమాట అన్నాడు అతను గుండెల మీద చేయి వేసుకుని. నువ్వు గుర్తు లేకుండా ఎలా ఉంటావు? అప్పుడెప్పుడో ఇంటర్మీడియట్ తర్వాత నువ్వు కనుమరుగైపోయావు కదా. అప్పుడు పిల్లాడిలా ఉండేవాడివి, ఇప్పుడు తాడి చెట్లా పెరిగా. నేను ఎలా గుర్తుపట్టాలి మరి అని ఆమె అంటుంటే, నువ్వే మాత్రం మారలేదు స్వర, అచ్చు అలాగే ఉన్నావు అని అన్నాడు నవ్వుతూ వివేక్. ఎందుకు మారాలి? ఇంతకీ ఏం చెప్తున్నావు? ఆ ఏం చేస్తున్నావు? పెళ్ళి అయిపోయిందా? పిల్లలు ఎంతమంది అని స్వర వరుస ప్రశ్నలు కురిపించింది. స్వర, I'm just twenty six అన్నాడు అతను. కదా, అయితే ఏమైంది, పెళ్లి వయసు వచ్చినట్టే కనిపిస్తున్నా అంటూ పల్లీకలించింది స్వర. ఆమెను చూసి నవ్వుతూ, న్యూస్ ఛానల్లో వర్క్ చేస్తున్నావంట కదా, అక్కీ చెప్పింది, ఇంకేంటి విశేషాలు, ఎలా ఉన్నావు అని అడిగాడు వివేక్. ఏముంది, నాదంతా మామూలేరా, నేను మా ఆయన టీవీ ఛానల్ అంతే అంది పెదవి విరుస్తూ. వాట్, నీకు పెళ్ళైపోయిందా అని అడిగాడు షాక్ అవుతూ. అవ్వక ఇంకా నీలా ముదురుబెండకాయ అవ్వాలా ఏంటి అంది వెటకారంగా.
నువ్వు ఏమాత్రం మారలేదు అన్నాడు కళ్ళు తేలేసి చూస్తూ. జోక్ చేశానులే కానీ ఇంతకీ ఎలా ఉన్నావు? అసలు తర్వాత కనిపించడం మానేశావు. చాలా కోపం వచ్చింది కానీ చాలా సంవత్సరాలు గడిచిపోయాయి కదా, కోపం పోయింది, లేకపోతేనా తాట తీసేదాన్ని అంది స్వర. సడన్గా డాడీకి మమ్మీకి ట్రాన్స్ఫర్ అయిపోయింది. నేను మరో వన్ ఇయర్ తర్వాత వస్తే మీరు మరి కాలేజ్ షిఫ్ట్ అయ్యారని తెలిసింది. మీ నెంబర్స్ మిస్ అయిపోయాయి. ఈ మధ్య అఖిలని సోషల్ మీడియాలో చూసి క్యాచ్ చేశాను. పెళ్ళి అని షాక్ ఇచ్చింది. వెంటనే రమ్మంటే అడ్రస్ పట్టుకొని ఇక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చాను. నువ్వు కూడా వచ్చావని చెప్పింది. మాట్లాడదామని ఇలా వచ్చాను. నువ్వేం మారలేదు అసలు అని అన్నాడు వివేక్ ఆపకుండా. స్వర చిన్నగా నవ్వింది. టైం చూసింది. అనిరుద్ ఏం చేస్తున్నాడో ఏమో. నిన్నంతా కాల్ కూడా చేయడానికి అవ్వలేదు అసలు. వివేక్, నేను టెన్ మినిట్స్ తర్వాత వచ్చి మాట్లాడతాను, ఒక చిన్న కాల్ ఉంది అంది స్వర కాస్త ఇబ్బందిగా. నో ప్రాబ్లం అని అతను చిన్నగా నవ్వి అక్కడి నుంచి కిందకు వెళ్ళిపోయాడు. అష్ట కష్టాలు పడి సిగ్నల్ సంపాదించింది స్వర. అది వాటర్ ట్యాంక్ మీద ఎక్కి కూర్చుంది. కాల్ చేయగానే అనిరుద్ లిఫ్ట్ చేయలేదు. అందువల్ల ఆమెకి ఒళ్ళు మండిపోయింది. మరో ఐదు నిమిషాలాగి మళ్ళీ ట్రై చేసింది. ఈసారి లిఫ్ట్ చేశాడు. స్వరా అని అతను పిలిచేలోపే, అరే పెళ్ళాం ఊరెళ్ళింది అనే విషయం నీకు గుర్తుందా? అరే అది అన్ని కష్టాలు పడి కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయాలని ఇంగితం లేకపోతే ఎలా నీకు? ఒక్క రోజులోనే నా ప్రేమ అటకెక్కిందా అని విరుచుకుపడింది అతని మీద. షడప్! అతడు ఒక అరుపు అరవగడంతో మూతి తిప్పి ఆగిపోయింది. ఇక మాటలు ఆపేసింది. క్లయింట్స్ వచ్చారు, మాట్లాడుతున్నాను. అయినా నీ ఫోన్ లిఫ్ట్ చేయగలను, కానీ ఫోన్ నా దగ్గర లేదు. ఇప్పుడే నా క్యాబిన్కి వచ్చి నీతో మాట్లాడుతున్నాను అని వివరించాడు అనిరుద్. అయినా సరే ఫోన్ నీ దగ్గర పెట్టుకోకుండా ఏం చేస్తున్నావు అని అడిగింది స్వర. స్వర, ఆ మ్యాటర్ వదిలి ఏం చేస్తున్నావు, ఎలా ఉంది అక్కడ అని అడిగాడు అనిరుద్. స్వరకి కొత్త ఉత్సాహం వచ్చి అన్నీ పూసగుచ్చినట్టు చెప్పడం మొదలుపెట్టింది. నవ్వుకున్నాడు అతను ఆమె మాటలకి. అప్పటి వరకు అతని మీద విరుచుకుపడి అంతలోనే మామూలుగా అయిపోయిన ఆమెలాగా తనెప్పటికీ అవుతాడో ఏంటో. స్వర తన్ని తాను ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు మలుచుకోగలదు. అందుకే తనలాంటి వాడితో ఉండగలుగుతుంది. అన్నూ, వింటున్నావా నా మాటలు అని అడిగింది స్వర. ఆ వింటున్నాను. మరి బెల్లం కొట్టిన రాయిలా ఉంటావేంటి, ఊకొట్టు అంది గదమాయిస్తూ. నీ మాటలు నిన్నంతా వినలేదు కదా స్వర, అందుకే వింటున్నా అని అంటున్న అతని మాటలకి ఆమె బుగ్గలు ఎర్రగా మారిపోయి తెగ సిగ్గుపడిపోయింది స్వర. I miss you అన్ను మరింత గారంగా చెప్పింది Swara. Miss you too Swara, Anirudh నవ్వుకున్నాడు ఆమె మాటలకి.
సరే జాగ్రత్తగా భోజనం చేసే, సిగ్నల్స్ ఉండట్లేదు, కొట్టుకుంటోంది, వాటర్ ట్యాంక్ ఎక్కి కూర్చున్నాను, ఎక్కడ పడతానో అని భయమేస్తోంది, ఇక ఉంటాను, జాగ్రత్త. ముందు వాటర్ ట్యాంక్ దిగు, బుద్ధి లేదు నీకు అరిచాడు అనిరుద్. ఏం చేయాలి, నీతో కాల్ మాట్లాడాలంటే ఇక్కడ తప్పితే ఎక్కడా సిగ్నల్స్ రావడం లేదు అని అంది స్వర. మాట్లాడకపోయినా పర్వాలేదు, చెట్లు పుట్టలు ఎక్కి ప్రమాదాలు తెచ్చుకోవద్దు అని మృదువుగా మందలించాడు అనిరుద్. సర్లే ఉంటా అతను చెప్పడంతో కాల్ కట్ చేసింది స్వర. కథ కొనసాగుతోంది. వివేక్ రాక స్వర అనిరుద్ జీవితంలో ఏమైనా మార్పు తీసుకొస్తుందా? అఖిల పెళ్ళయ్యేసరికి స్వర జాగ్రత్తగానే ఉంటుందా? అనిరుద్ని స్వర జాగ్రత్తగా చేరుకుంటుందా? ఇవన్నీ తెలియాలి అంటే ఈ కథని ఫాలో అవ్వాల్సిందే. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.